నమస్కారం శ్రీవార్త న్యూస్ కి స్వాగతం ఈ నెల పద్దెనిమిదవ తేదీన రాప్నాడులో సీఎం సిద్ధం కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి వృత్తిపరంగా ఆంధ్రజ్యోతి విలేకరు శ్రీకృష్ణ వెళ్లడంతో వైసీపీ నాయకులు దాడి చేయడం ఏమైనా చర్య అని కందికుంట వెంకటప్రసాద్ ఖండించారు ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు కనీసం పూర్తి స్థాయిలో దీన్ని ఖండిస్తాం ఈ రకంగా కొన్ని పత్రికల మీదన ఒక పార్టీకి సంబంధించినటువంటి సంస్థలు అని చెప్పేసి ముద్రేసి వాళ్ళ మీద దాడి చేయడం అనేది ముట్లు పెడితే ఈ ఊర్లో సాక్షి పత్రిక సాక్షి టీవీ వాళ్ళని ఈ బాడీకి మేము మామూలుగా కొబ్బరి దురుముతారే అట్లా దుర్మాల్సి ఉంది కానీ ఒక సంస్థలో ఉన్నారు ఒక వ్యవస్థలో ఉన్నారు వ్యవస్థలో భాగంగా వాళ్ళు సంస్థ ఏదైతే లైన్ తీసుకుందో దానికి అనుగుణంగా వాళ్ళు మాట్లాడుతూ లేని అబద్ధాలు చెబుతున్నా కూడా భరిస్తా ఉంది భవిష్యత్తులో ఏదే రకమైనటువంటి పత్తాయించుకుంటే ఇంకా కొద్దిమంది మాట్లాడుతున్నారు కొడతామని ఆ కొట్టే వాళ్ళు ఎవడో కొద్దిసారి కొట్టే తెలుస్తుంది కొబ్బరి తురుకున్నట్టే దొరుకుతాం వదిలేదే ఉండదు ఇది మంచి పద్ధతి కాదు ఇది ఎవరు కూడా దీన్ని స్వాగతించరు ఇటువంటివి పునరావృతం అయితే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గత నియోజకవర్గంగా ఈ నియోజకవర్గంలో జరిగితే మాత్రం పూర్తి స్థాయిలో తరఫున మేము పోరాడాల్సినటువంటి కార్యక్రమం ఖచ్చితంగా పాటిస్తాం ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాట్లాడారు సిద్ధ సభకు వచ్చేసి ఆయన ఏం చేసినాడో ప్రజలు ఆయన చేసిన పనులు విశ్వసిస్తున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయా లేదా అని ఆలోచన లేకుండా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అని మాట్లాడేదే మొదలు పెట్టారు అక్క చెల్లెమ్మలు చంద్రబాబు నాయుడు ఈ తప్పితే ఇంకోటి లేదు క్లాస్ వారు ఉంటాడు నిజంగా ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఏం చేసినాడో సజ్జన్ రామకృష్ణారెడ్డి గారు ముందుకు వచ్చేసి మాట్లాడితే బాధ్య ఉంటది గత సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఈయన మాట్లాడినటువంటి మాటలు బహుశా మర్చిపోయినాడేం కానీ జనాలం మర్చిపోలేదు జన సమూహం మర్చిపోలేదు సిపిఎస్ అదే ఉంది లేక వారం మోజుల్లో చేస్తా అని మాట్లాడారు ముఖ్యమంత్రి పాప బాదుడే బాధుడు అన్నాడు కరెంటు బిల్లు ఎనిమిది సార్లు ఇచ్చిన అంతే స్థాయిలో ఇంట్లో ఎంతమంది చదువుకుంటారంటే అంతమందికి అమ్మ ఓడిస్తా అన్నాడు ఎంతమందికి ఇస్తున్నాను అక్క శల్లి తెలిసి అదే రకంగా ఇరవై ఐదు మంది ఎంపీలు ఇస్తే ప్రత్యేక హోదా చేస్తా అనేది వాళ్ళ చెల్లెలు రోడ్డు ఎక్కి అడుగుతారు దానికి సమాధానం చెప్పి చంద్రబాబు నాయుడు మాట్లాడింది బాగుంటారు ముఖ్యమంత్రి పోలవరం చేస్తా అన్నాడు పూర్తి చేస్తా అన్నాడు సంవత్సరం సంవత్సరం వాయిదాలు ఇచ్చినాడు మామూలు గారు ఇంతవరకు దాన్ని అధిక లేదు అసలు ఏ స్థాయిలో ఉంది చెప్పలేనటువంటి పరిస్థితి ఇరిగేషన్ మంత్రి ఎవరు కూడా తెలియనటువంటి పరిస్థితి గంట అరగంట అనుకుని వాళ్ళు ఉన్నారు అది గంట అరగంటకి అయ్యే పని కాదనేది నీటి పారుదల శాఖ మంత్రి తెలియదు బాబా గంట ఆరు గంటకు వేరే నీటి పారదల పనులు జరగచ్చింది ఈ నీటి పారదల పనులు జరగవాలనేది తెలియలే మరి రోజు నా జగన్మోహన్ రెడ్డికి ఓటే వెళ్తాం మీరు అభివృద్ధి మీద చర్చకు సిద్ధం అంటున్నారు ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఒక సెల్ఫీ ఛాలెంజ్ మా నియోజకవర్గంలోనే ఇస్తాను చెర్లోపల్లి రిజర్వాయర్ అనేది మీ నాయన శంకుస్థాపన చేసి తెలుగుదేశం పార్టీనే తెలుగుదేశం ప్రభుత్వమే పూర్తి చేసింది శంకుస్థాపనకే మీరు పరిమితమైన పూర్తి చేసి నిల జలాలు ఇవ్వడం కానీ నీళ్ళు ఇవ్వడం గాని మున్సిపాలిటీ నీళ్లు కేటాయించడం కానీ తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేసినారు అది మీకు ఛాలెంజ్ కూడా మీకు పాత్రకేమి బాగుంటున్నాను ఇది ఏ రకంగానూ సమంజసంగా లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు సమాయాప్తం అవుతున్నారు మద్యపాన నిషేధం చేయకుండా ఎన్నికల్లో పాల్గొనను పోటీ చేయను మాట్లాడినటువంటి ప్రగల్భాలు ఉత్తర కుమారుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిమిషం ఏ గంటలో ఏ రోజు ఏ డేట్ కు మద్యపాన నిషేధం నిషేధం మద్యపాన నిషేధం అమలు చేస్తారో తెలియజెప్పి షెడ్యూల్ కంటే ముందే మేము మద్యపాన నిషేధం చేసినాము వచ్చే రోజు రోజుల్లో ఎన్నికల్లో పాల్గొంటామనే ఆలోచన బయటకు చెప్తే ప్రజలు విశ్వసిస్తారు అది కాకుండా చంద్రబాబు నాయుడు అక్కశెమ్మల్ని నువ్వు అడుక్కుంటే ఉపయోగం లేదు జగన్మోహన్ రెడ్డి గారు పాత్రికేయ మిత్రులు కొడితే మీకు ఏం వచ్చేది ఉండదు ఎంతమందిని కొట్టాం వాళ్ళు కూడా మిమ్మల్ని తరిద్దరిని కొట్టే రోజు తొందరలోనే వస్తే ప్రజాస్వామ్యం వద్ద ఎన్నికల సమయంలో ఓటు రూపేణ బట్టలు తీసి కొట్టేటువంటి కార్యక్రమం ప్రజలు చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు అంతేకాదు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా సలహాదారు వదిలేసి ముఖ్యమంత్రి మౌతీజ్గా మాట్లాడేటువంటి కార్యక్రమం వదులుకుంటే ప్రజాస్వామ్యంలో ఏదైనా అందంగా ఉంటుంది బాధ్యత ఇచ్చిండేది ఓటు ఇచ్చిండేది వైఎస్ఆర్ సిపి పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు పోటీలో నిలిపినటువంటి అభ్యర్థులకి ఆయన ఫ్యాన్ అంతేగాని రామకృష్ణ రెడ్డి గారిని చూసి ఓటు ఇలా ఈరోజు ఆయన చెప్పే మాటలు జగన్మోహన్ రెడ్డి గారు పలాయనం చిత్తయించేటువంటి పరిస్థితి ఎస్కేపిజంలో భాగంగా ఆయన వాడుతున్నాడు కానీ ప్రజాస్వామ్యబద్ధంగా సజ్జన్ రామకృష్ణారెడ్డి గారు ఈ రకమైనటువంటి మాటలు చెప్పడానికి అయితే అనర్హులు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను వచ్చే రోజుల్లో ప్రజలు పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే సిద్ధ యాభై రెండు నియోజకవర్గాల నుంచి డబ్బులు ఇచ్చిదలుచుకున్నాడో పాపం దానికంటే వంద రెట్లు పెద్ద సంఖ్యలో ప్రజలు తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపి ఈ యాభై రెండు నియోజకవర్గాల్లో కూడా వచ్చే రోజుల్లో ఎన్నికల ఫలితాన్ని శాసించబోతుందని నేను కూడా వాస్తవం అని చెప్పేసి తెలియజెప్తున్నాం ఏదైతే మళ్ళీ ఒకసారి చెప్తాం పాత్రికేయ మిత్రుల మీద జరిగినటువంటి దాడిని అతి ధ్యేయమైన చర్య రాజకీయాల్లో ఉన్నటువంటి ఏ వ్యక్తి కూడా చేయకూడని చర్యగానే మేము ఆలోచన చేస్తున్నాం అభివర్ణిస్తాం దీన్ని తీవ్ర స్థాయిలో ఖండిస్తాం